నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. ప్రస్తుతం siricillaకు వచ్చినాం. siricillaలో ఇక్కడ సాంచల మీద లుంగిలే కదా అన్న, లుంగీలు నడుపుతున్నారు. ఎంత గమ్మత్ అనిపించిందంటే ఇక్కడ వీడియో మిత్రులకు ఏం చెప్తున్నా అంటే, ఇలా చేనేత కార్మికులు, నేత కార్మికులు సొంత కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి తువ్వాలు కానీ లుంగీలు కానీ వేసుకొని ఆ కులవృత్తిని కాపాడుతున్నారు, వారి కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. కాబట్టి ఏమంటున్నానంటే, నేత కార్మికులు స్వయంగా నేసినటువంటి లుంగీలు కానివ్వండి, దస్తులు కానివ్వండి, టవల్స్ కానివ్వండి, దోతులు కానివ్వండి, ఏమైనా సరే నేసిన వస్త్రాలని వారు స్వయంగా తీసుకొచ్చినప్పుడు, మీ ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు కొనండి. ఎందుకంటే ఎట్లాగో ఇప్పుడు లుంగి అండి, లుంగి ఎంత అద్భుతంగా ఉందంటే ఇది వీళ్ళ దగ్గరనే కొని షోరూమ్ వాళ్ళు డబల్ రేటుకి అమ్ముతారు. అదే వీళ్ళ దగ్గర తీసుకున్నారు అనుకోండి, మీకు తక్కువ రేట్లో దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా నేను ఏమంటున్నా అంటే ఈ వీడియో విషయం మిత్రులకు, మరి ముఖ్యంగా పద్మశాలకు ఏం చెప్తున్నా అంటే, పద్మశాల కులవృత్తి నేత వృత్తి. కాబట్టి పద్మశాలి మిత్రులకు ఏం చెప్తున్నా అంటే, నేత కార్మికుడు బాగుండాలి, చేనేత కార్మికుడు బాగుండాలని చెప్పడం కాదు, వారు చేస్తున్నటువంటి కులవృత్తికి మనం గౌరవించి మన padmashali మిత్రులు వారు నేసిన బట్టల్ని, లుంగీలు కావచ్చు, టవల్స్ కావచ్చు, ఏమైనా సరే మన ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఖరీదు చేయండి. అందరికీ అవసరం ఉన్న బట్టలు ఇవి. ఎందుకంటే వారికి ఏదో మనం ఉచితంగా ఇవ్వడం లేదు, వారు చేసిన కష్టాన్ని మనం గౌరవించాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. అదేవిధంగా ఏంటంటే నేత కార్మికులకు ఏం చెప్తున్నా అంటే, ఖచ్చితంగా కులవృత్తి చేసిన నేత కార్మికులకు ఏం చెప్తున్నా అంటే, నిరాశ పడకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంటి దగ్గర ఒక సాంచిలో రెండు సాంచీలు వేసుకొని టవల్స్ దస్తులు కట్టుకొని నడుపుకొని కుటుంబాన్ని పోషించుకోండి. ఎందుకంటే చాలా siricilla విషయం తీసుకుని siricillaలో గతంలో చాలా ఆత్మహత్యలు జరిగినాయి. కాబట్టి ఆవేశపూరితంగా ఆత్మహత్యలు చేసుకొని కుటుంబాన్ని రోడ్డును పడేసే బదులు ఈ విధంగా జీవనోపాధి కోసం నేత కార్మికులు ప్రయత్నం చేయాలని నేను ఒకటే చెప్తున్నా. లుంగిలు కావచ్చు, టవర్స్ కావచ్చు, ఏదైనా సరే నేత కార్మికులు నేసిన బట్టలు మీ ప్రాంతానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఖరీదు చేయండి.